డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం డిఎస్సికి సంబంధించి కొన్ని వాదాలకు సంబంధించేటటువంటి అంశాలని ఈరోజు డిస్కస్ చేద్దాం. అసలు సంరచనాత్మక వాదానికి సంబంధించి, కార్యకారణవాదానికి సంబంధించి, ప్రవర్తనావాదంకి సంబంధించి ఈ మూడు వాదాలకి సంబంధించి కూడాను మనకి డిఎస్సిలో బిట్స్ అనేటటువంటివి ఏ విధంగా రావచ్చును, వాటిని మనం ఏ విధంగా వాటిని మనం ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునేటటువంటి విధంగా మనం ఈరోజు చెప్పుకుందాం డీటెయిల్డ్గా. ఇక్కడ మనకి సంరచనాత్మకవాదము, సంరచనాత్మకవాదము ఈ సంరచనాత్మక వాదానికే ఏమంటారు అంటే కంజెంట్ సైకాలజీ అని అంటారు. దీనికి ఇంకో పేరు ఏమిటి అంటే కంజెంట్ సైకాలజీ. దీని యొక్క మూల పురుషుడు వోంట్. ఇది చేతన అనుభవాలను వివరిస్తుందన్నమాట. చేతన అనుభవాలని వివరిస్తుంది. మనసులో మూల పదార్థాలు, మనసు యొక్క మూల పదార్థాలు మూడు అని ఈ సంరచనాత్మకవాదం తెలియజేస్తుంది. అవి ఆ మూడు ఏంటి అంటే, ఒకటి సంవేదనలు, వీటినే సెన్సేషన్ అని అంటారు. రెండు ప్రతిమలు, వీటినే ఇమేజెస్ అని అంటారు. మూడు అనుభూతులు, వీటినే ఫీలింగ్స్ అని అంటామన్నమాట. ఓకే, నెక్స్ట్ మనస్సు అంటే ఏమిటి, ఎందుకు అది ఆ విధంగా ఉంది అనేటటువంటి అంశాలపై ఈ సంరచనాత్మకవాదం అనేటటువంటిది పరిశీలన చేయడం అనేటటువంటిది జరిగిందనమాట. డిఎస్సికి సంబంధించి మనకు ఒకవేళ బిట్స్ కానీ వచ్చేలాగుంటే క్రింది వాదాలలో కంజెంట్ సైకాలజీ అని దేనిని అంటారు, అలాగే మనస్సులో మూడు మూల పదార్థాలున్నవి అని, మనసు యొక్క మూల పదార్థములు మూడు అని ఏ వాదం చెప్తుంది, మనసు యొక్క ఆ మూల పదార్థాలు మూడు ఏవి, ఈ విధంగా మనకి డిఎస్సికి బిట్స్ అనేటటువంటివి వస్తాయన్నమాట. అలాగే ఈ సంరచనాత్మక వాదానికి మూల పురుషుడు ఎవరు అంటే వోంట్. ఇక నెక్స్ట్ కార్యకారణవాదము. ఈ కార్యకారణవాదానికి మూల పురుషుడు ఎవరు అంటే విలియం జేమ్స్. కార్యకారణవాదము అంటే కార్యకారణవాదము అంటే ప్రతి దానికి కూడా ఒక చర్య అనేటటువంటిది ఉంటుందని చెప్తుంది. మనసు చేసేటటువంటి పనుల మీద దృష్టి పెట్టేటటువంటి వాదం ఏది అంటే కార్యకారణవాదం. దీనినే ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ అని అంటామన్నమాట. ఈ కార్యకారణవాదమే ఏంటి అంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ. ఇక్కడ కార్యకారణవాదులు అనేటటువంటి వాళ్ళు వ్యక్తి మనసు చేసేటటువంటి పనులు, వ్యక్తి మనసు చేసేటటువంటి పనులని ఈ కార్యకారణవాదం అనేటటువంటిది అధ్యయనం చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. మనసు చేసేటటువంటి పనులని, మనిషి చేసేటటువంటి పనులని, ప్రతి చర్యకి కూడా ఒక ప్రతిచర్య అనేటటువంటిది ఉంటుంది. కారణం లేకుండా ఏ పని కూడా జరగదు అని చెప్పేటటువంటి వాదం ఏది అంటే కార్యకారణ వాదం అనమాట. మనిషి తన పరిసరాలతో ఏ విధంగా సర్దుబాటు చేసుకుంటాడు, మనిషి తన పరిసరాలతో ఏ విధంగా సర్దుబాటు చేసుకుంటాడు, ఆ సర్దుబాటు చేసుకునేటటువంటి క్రమంలో ఆయన ఏ ఏ అంశాల మీద దృష్టి పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది అనేటటువంటి అంశాలని కార్యకారణవాదం అనేటటువంటిది పరిశీలిస్తుంది. కార్యకారణవాదానికి సంబంధించి పరిశీలించేటటువంటి అంశాలలో అవధానం ఒకటి ఉంటుంది, ప్రత్యక్షం ఒకటి ఉంటుంది, ప్రజ్ఞ ఉంటుందన్నమాట. అవధానము, ప్రత్యక్షము, ప్రజ్ఞలను గూర్చి అధ్యయనం చేసేటటువంటి వాదం ఏది? చూడండి, మనకి డిఎస్సికి వచ్చేసరికి విద్యార్థిలో ఉండేటటువంటి అవధానాన్ని, అలాగే ప్రత్యక్షాన్ని, ప్రజ్ఞలను గురించి అధ్యయనం చేసేటటువంటి వాదం ఏది క్రింది వానిలో అన్నారనుకోండి, అది కార్యకారణవాదము. మనసు చేసేటటువంటి పనుల మీద దృష్టి పెట్టేటటువంటి వాదం ఏది అంటే కార్యకారణవాదము. కార్యకారణవాదానికి మూల పురుషుడు ఎవరు అంటే విలియం జేమ్స్. ఓకే, నెక్స్ట్ ప్రవర్తనావాదము. దీనిని బిహేవియరలిజం అని అంటామన్నమాట. ప్రవర్తనావాదము మనిషిలో ఉండేటటువంటి, విద్యార్థిలో ఉండేటటువంటి స్మృతి, విస్మృతి, అభ్యసనము, వైయక్తిక భేదాలు, ఆలోచనలు, చింతన, వీటన్నింటి మీద కూడాను, ఇప్పుడు చెప్పేటటువంటి అంశాలన్నింటి మీద కూడాను అధ్యయనం చేసేటటువంటి వాదం ఏది అంటే ప్రవర్తన వాదం అన్నమాట. జంతువుల మీద పరిశోధనలు దోహదపడేటటువంటి వాదం కూడా ఏది అంటే ప్రవర్తనావాదం. ఇవాన్ పావ్లోవ్, థార్న్డైక్, స్కిన్నర్ మొదలగు వారి యొక్క పరిశోధనలన్నింటికీ కూడా మూలం ఏది అంటే ఈ ప్రవర్తనావాదం అనమాట. వాళ్ళు జంతువులపై ముందుగా పరిశీలనలు, పరిశోధనలు చేశారనమాట ఈ ప్రవర్తనావాదానికి సంబంధించి. ఇవాన్ పావ్లోవ్ కుక్క మీద పరిశోధన అనేటటువంటిది చేశారు. మరి అలాగే థార్న్డైక్ అనేటటువంటి ఆయన ఎలుకల మీద ప్రయోగం చేశారు. అలాగే స్కిన్నర్ అనేటటువంటి ఆయన పావురాల మీద చేశారు. కోహ్లర్ అనేటటువంటి వ్యక్తి చింపాంజీ మీద చేశారు. వివిధ మనోవైజ్ఞానికవేత్తలు వివిధ జంతువుల మీద ప్రయోగాలు అనేటటువంటివి చేశారు. ఈ ప్రయోగాలు అనేటటువంటివి ఏ వాదానికి దారితీశాయి అంటే బిహేవియరలిజం, ప్రవర్తనావాదానికి దారితీయడం అనేటటువంటిది జరిగింది. మనకి డిఎస్సికి బిట్టుగానే వచ్చేటప్పుడు స్మృతి మీద, విస్మృతి మీద, అభ్యసనం మీద, వైయక్తిక భేదాల మీద, ఆలోచన, చింతన మొదలైనటువంటి అంశాల మీద పరిశోధన చేసే లేదా పరిశీలించే లేదా అధ్యయనం చేసేటటువంటి వాదం ఏది క్రింది వానిలో అన్నారనుకోండి, అప్పుడు మనం ప్రవర్తనావాదంగా చెప్పాలన్నమాట. ఓకే, ఈ వాదానికి సంబంధించేటటువంటి అంశాలను జేబి వాట్సన్ అనేటటువంటి మనోవైజ్ఞానికవేత్త తన యొక్క పుస్తకంలో Behaviour an Introduction to Comparative Psychology కంపారిటివ్ సైకాలజీ చూడండి, Behaviour and Introduction to Comparative సైకాలజీలో ఈయన పేర్కొనడం అనేటటువంటి జరిగింది. ఏ వాదానికి సంబంధించి? ప్రవర్తనావాదానికి సంబంధించి. ఎవరు ఆ మనోవైజ్ఞానికవేత్త అంటే జేబి వాట్సన్. మనకి డిఎస్సికి సంబంధించేటటువంటి బిట్స్ ఇప్పుడు ఈ మూడింటికి సంబంధించి కూడా మనస్సు అంటే ఏమిటి, మనసును గురించి అధ్యయనం చేసేటటువంటి వాదం క్రింది వానిలో ఏది అన్నాడు అనుకోండి, సంరచనాత్మక వాదం. సంరచనాత్మక వాదానికి ఇంకో పేరు ఏంటి అన్నారనుకోండి, కంటెంట్ సైకాలజీ అని అంటామన్నమాట. ఈ సంరచనాత్మక వాదానికి మూల పురుషుడు ఎవరు అంటే వూంట్. అలాగే కార్యకారణవాదము, మనసు చేసేటటువంటి పనుల మీద దృష్టి పెట్టేటటువంటి వాదం ఏది అంటే కార్యకారణవాదము. కార్యకారణవాదానికి మూల పురుషుడు ఎవరు అంటే విలియం జేమ్స్ అనమాట. ఈ కార్యకారణవాదం ఏ ఏ అంశాల మీద అధ్యయనం చేస్తుంది అంటే మనసు చేసేటటువంటి ప్రతి పనుల మీద కూడా, మనిషి తన పరిసరాలతో ఎలా సర్దుబాటు చేసుకోగలడో ఆ సర్దుబాటుకు పనికి వచ్చేటటువంటి ప్రతి కార్యకలాపాల మీద కూడా ఇది అధ్యయనం చేస్తుంది. అది అవధానము, ప్రత్యక్షము, ప్రజ్ఞ మొదలైనటువంటి అంశాల మీద. ప్రవర్తనావాదంకు వచ్చేసరికి విద్యార్థిలో ఉండేటటువంటి ప్రవర్తనకి ప్రభావితం చేసేటటువంటి ప్రతి కారకాలు కూడాను స్మృతి, విస్మృతి, అభ్యసనం, వైయక్తిక భేదాల, ఆలోచన, చింతన, ప్రజ్ఞ ఇలాంటివన్నీ కూడా ఇటువంటి అంశాలన్నింటి మీద కూడాను ప్రవర్తనావాదం అనేటటువంటిది అధ్యయనం చేస్తుంది. జంతువుల మీద చేసేటటువంటి ప్రతి ప్రయోగము కూడా ప్రవర్తనావాదానికి దారితీసిందనమాట. ఈ ప్రవర్తనకు సంబంధించేటటువంటి అంశాలను తన పుస్తకంలో రాసేటటువంటి వ్యక్తి ఎవరు అంటే జేబి వాట్సన్. ఈయన రాసేటటువంటి పుస్తకం ఏది అంటే A Introduction to Comparative Psychology, A Introduction to Comparative Psychology. కాబట్టి ఈరోజు మనం తెలుసుకునేటటువంటి ఈ మూడు వాదాలు కూడా, సంరచనాత్మక వాదం అంటే ఏమిటి, దానికి సంబంధించేటటువంటి ముఖ్యాంశాలు, కార్యకారణవాదం అంటే ఏమిటి, దానికి సంబంధించేటటువంటి ముఖ్యాంశాలు, ప్రవర్తనావాదం అంటే ఏమిటి, దానికి సంబంధించేటటువంటి ముఖ్యాంశాలని తెలుసుకోవడం అనేటటువంటిది జరిగింది. ఈ మూడు వాదాలకు సంబంధించేటటువంటి అంశాలని కూడా క్షుణ్ణంగా చదివి డిఎస్సికి వీటి నుంచి ఖచ్చితంగా మనకి బిట్స్ అనేటటువంటి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు మననం చేసుకుంటూ చక్కగా ప్రిపేర్ అవ్వండి.